పిల్లలైతే చూడండి ఎంత సరదాగా ఆడుకుంటున్నారో, వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి జెయింట్ వీల్, A to Z కార్లు, జీపులు, గాంధీ తాత చూడండి ఎంత బాగున్నాడో. ఇక్కడైతే పాములు అయితే ఉన్నాయి, రబ్బర్ పాములు మీకు అయితే చూపిస్తాను చూడండి. కోబ్రా కోబ్రా అనమాట అది. ఇదేమో కింగ్ కోబ్రా. ఇంకోటి ఉంది చూడండి, ఇది నాగుపాము అనమాట. ఇంకోటి అనమాట ఇదేం పాము, పసిడిక్ పాము. పసిడిక్ పాము చూడండి ఎంత బాగుందో. ఎక్కడైతే వేరే లెవెల్లో ఇసుకతో అయితే డిజైన్ అయితే చేశారు, వేరే లెవెల్ అయితే ఉంది అసలు. అబ్బా ఎక్సలెంట్ అసలు. ఎక్కడైతే చూడండి మా నాన్న ఫోటోలు అయితే ఉన్నాయి అల్లు అర్జున్వి, వేరే లెవెల్లో ఉంది మొత్తం. మన ఫోన్లకి పోజులు అయితే వేస్తారు. ఇక్కడ టాటా అయితే అన్న ఒకటి వేయించుకుంటున్నాడు చూడండి. అబ్బబ్బా, గుండు మీద వేసుకుంటుంది, చాలా కష్టం పాపం, నొప్పి వేయట్లేదు కదా అసలు. బాగా వేసుకుంటాను టాటో, సూపర్ సూపర్. యాక్చువల్లీ ఏదో పేరైతే అన్న వేసుకున్నాడు, అదేమో రిమూవ్ చేయడానికి ఇంకో టాటో అయితే వేసుకుంటున్నాడు అన్న. ఎక్కడైతే ఇంకొకన్నేమో అమ్మ అని నేమైతే టాటో వేసుకుంటున్నాడు.
హాయ్ కుర్రోళ్ళు. మరి ఈ రోజు కోటబొమ్మాళి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎవరిని చూసినా సరే మామూలుగా ఆటగాళ్ళు, మామూలు ఆటగాళ్ళు కాదు.
మీరు కూడా అడగాడు కదా.
నేను నా ఆట గురించి నీకే అది ఆట కాదమ్మా, అది వేట.
ఇలా అన్నారు మరి ఇందాక.
గుర్తుపట్టేశా. మీరు అప్పారావు గారు.
నా పేరు రాంప్రసాద్ అప్పారావు. వెనక్కి ముందు వెళ్ళిపో.
రాంప్రసాదా?
ఇంకా మా ఊరు గురించి చెప్పాలంటే మామూలు లేదు. మా తాతగారి ఊరికి ఎంత చేశానంటే చాలా. అది ఈ కోట బొమ్మల కుర్రోళ్ళంటే నాకు అందుకని ఇష్టం. ఒక సెలబ్రిటీ వస్తే ఇచ్చే రెస్పెక్ట్ అది కావాలి మనకి.
సో హాయ్ ఫ్రెండ్స్, నేను Mr Sai Sklm. ఈ రోజు అయితే మరొక న్యూ వీడియో అయితే మీ ముందుకు ఇచ్చాను. ఆ వీడియో ఏమిటంటే మా శ్రీకాకుళం జిల్లాలోనే కోటబొమ్మాళి మండలంలో అతి పెద్ద జాతర అయితే ప్రతి సంవత్సరం అయితే dasara లో జరుగుతుంది. అదైతే నేనైతే మీకు ఇప్పుడు చూపిపోతున్నాను. చాలా గ్రాండ్గా అయితే చేస్తారండి. నేనైతే ఈ సంవత్సరమే రావడం ఫస్ట్ టైం అనమాట. నేనైతే రావడం, నేనైతే లాస్ట్ ఇయర్ అయితే లేను, ఆ లాస్ట్ ఇయర్ కూడా లేను, హైదరాబాద్లో ఉండేవాడును. నేనైతే ఫస్ట్ టైం రావడం ఈ జాతరకి అయితే. వేరే లెవెల్లో ఉంటుంది జాతర అయితే. మీకైతే మొత్తం అయితే చూపిస్తాను చూడండి. అలాగే ఈ వీడియోని అయితే దయచేసి ఎవరు స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. చాలా కష్టపడి తీసాను నైట్ టైము. కొద్దిగా మన ఫోన్ క్లారిటీ కూడా ఉండదు, ఎందుకంటే మొబైల్ కదా, కెమెరా ఏం కాదు, నార్మల్ ఫోన్ నాది. అందుకనే కొద్ది క్లారిటీ కూడా ఉండదు. దయచేసి అడ్జస్ట్ అయ్యి మీరైతే చూస్తారని నేనైతే అనుకుంటున్నానండి. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్.
ఇక్కడైతే చూడండి కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, బొమ్మలు చాలా బాగున్నాయి కదా. ఇవి ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. టీవీ మీద అక్కడక్కడ పెట్టుకోవడానికి అయితే, కబోర్డ్లు అంటా పెట్టుకోవడానికి అయితే మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చే విగ్రహాలు అయితే కృష్ణుడు, రాముడు, వేరే వేరే బొమ్మలు అయితే ఉన్నాయి. చాలా బాగా నచ్చాయి నాకైతే. దాని పక్కనే లేడీకి సంబంధించిన బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఎటు జట్టు లేడీస్కి కావాల్సిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. చైన్లు, గాజులు, ఎటు చెట్టు అన్ని లేడీస్ సెక్షన్ అనమాట ఇది. నెక్స్ట్ ఎక్కడైతే చూడండి అన్ని వేరే లెవెల్లో అయితే ఉన్నాయి అసలు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ బెలూన్స్ అయితే చూడండి చాలా బాగున్నాయి కదా, లైట్స్ కొత్తగా వచ్చినట్టు ఉన్నాయి, రీసెంట్గా దిగినట్టు ఉన్నాయి ఇవైతే మాత్రం. నేనైతే చూడడం ఫస్ట్ టైం ఇది. చాలా బాగున్నాయి అండి బొమ్మలు. చూసారు కదా వేరే వాళ్ళు. ఇవన్నీ చిన్నప్పుడు అయితే ఇవి కావాలి కావాలి అనేసి అమ్మ వాళ్ళకి అయితే చాలా ఏడిపించేవాళ్ళం. అప్పుడైతే మీకు గుర్తుందో లేదా, మీరు కూడా అలా ఏడిపించుంటే దీనికైతే ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా జాతరలో వచ్చి ఈ బొమ్మలు కొనమని అమ్మ వాళ్ళకి ఏడిపించుంటే మీరు కూడా కామెంట్ అయితే చేయండి. మన చిన్ననాటి ఐటమ్స్ అన్ని ఇక్కడైతే ఉన్నాయండి. ఆ రోజులు వేరండి. చూసారు కదా, మన చిన్ననాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. మనకి టీడీపీ కార్యాలయం అయితే ఇక్కడ ఉంది, చూస్తున్నారు కదా, వేరే లెవెల్లో ఉంది అసలు. డిజైన్ అయితే వేరే లెవెల్. ఇక్కడైతే ఒక అన్న అయితే టాటూ అయితే వేసుకుంటున్నాడు, చూస్తున్నారు కదా, అమ్మ అని నేమ్ అయితే వేసుకుంటున్నాడు. చూద్దాం మనమైతే దగ్గరికి వెళ్ళి. చూసారుగా, అన్న అయితే టాటూ అయితే అమ్మ అని నేమ్ అయితే వేసుకున్నాడు. చాలా బాగా మంచి మంచి నేమ్ అయితే వేసుకున్నాడు. చాలా బాగా నాకు నచ్చిందండి. నెక్స్ట్ ముందుకు కూడా ఉంటాయి టాటూలు, నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ కొబ్బరి బొండాలు ఉన్నాయి. మనకి చిన్నప్పుడు అయితే ఆడేవాళ్ళం కదా గేమ్స్, రింగులు వేసి, చూస్తున్నారు కదా ఆ రోజులండి. ఆ రోజుల్లో మేము శ్రీముఖంలో మేతకి వెళ్ళేటప్పుడు ఈ గేమ్లు ఆడేవాళ్ళం. మేము కూడా ఆడతాం ఇప్పుడు మళ్ళీ. ఎప్పుడో ఒకసారి వస్తుంది కదండి, సంవత్సరానికి ఒకసారి, అప్పుడప్పుడు ఇలాంటి గేమ్స్ అనేవి ఆడాలి. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. పోలీసులు అయితే ఫుల్ బందోబస్తు అయితే ఉంది. ఈ రోజు అయితే ఇంకోటి మన హైపర్ ఆదివును రాంప్రసాద్ అయితే వచ్చారనమాట. అందుకని పోలీసులు ఫుల్ జాతర ఫుల్ హడావుడి అయితే ఉంది. జబర్దస్తులు వాళ్ళిద్దరే కాదు, ఇంకా చాలా మంది వచ్చారు. అందుకనే ఫుల్ పోలీస్ బందోబస్తు అయితే ఉంది. చూస్తున్నారు కదా ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో. నేనైతే స్టేజ్ దగ్గరికి వెళ్ళి వాడిని కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ముందైతే క్లిప్లు అయితే పెట్టాను కదా, చూసే ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, లైట్లతో అయితే వేరే లెవెల్లో డిజైన్ అయితే చేశారు, సీరియల్ గుర్తులతో. ఎక్సలెంట్ అబ్బా, నాకైతే మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చింది అసలు, వేరే లెవెల్. ఎక్కడైతే చూస్తుంటే కదా మనకి బైక్ కావాల్సిన సామాన్లు అన్నీ ఉన్నాయి, కీ చైన్లు. నెక్స్ట్ వేరే లెవెల్లో ఉన్నాయి అన్ని కూడా చాలా బాగున్నాయి అసలు.
భలేగా ఉన్నాయి.
3 అక్షరాలు 150. ఇక్కడైతే చూడండి రబ్బర్ పాములు అయితే ఉన్నాయి, వేరే లెవెల్లో ఉన్నాయి అసలు, ఫుల్ కామెడీగా అయితే ఉన్నాయి చూసారా. అది ఈ ఫ్రాంక్లు అయితే చేయడానికి అయితే పనికి వస్తాయి. ఎవరైనా పడుకున్నప్పుడు వాళ్ళ మీద పడేసి ఫ్రాంక్లు అయితే చేయడానికి చాలా బాగా పనికి వస్తాయి. చూడండి పాములు చాలా బాగున్నాయండి. చూడండి ఇది కింగ్ కోబ్రా గల దీన్ని నేమ్. ఇక్కడైతే చూడండి పసిరిక పాము అయితే ఉంది, చూపిస్తాను చూడండి. పసిరిక పాము చాలా ఫన్నీగా ఉంది కదా, ప్లాస్టిక్ పాములు అండి. అప్పుడు దీని దుక్కు చూసేది నేను భయపడిపోయి ఉన్నాను రియల్ అనుకొని. ఇప్పుడైతే ఇంకా వేరే లెవెల్లో ఆడుకోవచ్చు దాంతో. చూస్తున్నారు కదా, చిన్నప్పుడు అంటే తెలియక చూసారు కదా. ఇక్కడ బైక్స్ కూడా మనకి ఆఫర్లు పెట్టేశారు.
ఫైబర్ వస్తుంది మేడం. ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. వాటర్లో అవి పెట్టుకోవచ్చు, వద్దంటే కింద పెట్టుకోవచ్చు. ఎనీ ఫంక్షన్, పార్టీ, పూజా కార్తీక ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఎంత? ఒకటి 30 బాక్స్ తీసుకుంటే 100. కాటన్ బాక్స్ 12 వస్తుంది.
దీపాలు అయితే చూసారండి. ఎక్కడైతే చూసారు కదా పావు బజ్జీ, పానీపూరి అన్నీ ఉన్నాయి. ఇవైతే తినకూడదండి. ఇక్కడైతే చున్నీలు కూడా అమ్మేస్తున్నారు చూస్తున్నారు కదా జాతరలో. ఏదైనా 50 రూపాయలేనంట. ఇక్కడైతే మరికొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ దీపాలు అయితే చూసారు కదా, అవైతే ఆయిల్ ఏం అవసరం లేదు దానికి, ఓన్లీ వాటర్ అనమాట. వాటర్ పోస్తే అవి సరిపోతుంది, దాంట్లో ఆయిల్ ఏమి ప్రత్యేకంగా కొని వేయాల్సిన పని అయితే లేదనమాట. ఇక్కడైతే బంగాళదుంపలతో మంచిగా స్ట్రిప్స్ అయితే చేసి మనకి వేస్తున్నారు చూస్తున్నారు కదా. అవి 1 పీసు 50 రూపీస్ అట. ఇక్కడైతే ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయి చూసారు కదా. జాతర అంతా ఇంకా ఫుల్ హడావుడి ఉంటుంది, మీకు తెలిసిందే కదా. సోడాలు, డ్రింకులు, ఏటి చట్, బాదం మిల్క్లు అన్నీ ఉంటాయండి. చూస్తున్నారు కదా మా జాతర ఎంత బాగా జరుగుతుందో, చాలా గ్రాండ్ గా. లేడీస్ కావాల్సిన చెవిట్లో అయితే చూస్తున్నారు కదా. ఇక్కడ ఏటు చెట్టు అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి లేడీస్ కి, అన్ని కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడైతే చిన్నపిల్లలకి కళాద్దాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే మేము ఒకటైతే తీసుకుంటున్నాం. ఇక్కడైతే చూడండి మన స్టార్ హీరోలు అందరూ ఇక్కడే ఉన్నారు. మన ఫోన్ వెనకతల వాళ్ళు అన్న అయితే వేస్తున్నాడు డిజైన్ ఫోటో డైరెక్టర్ అయితే వేసేస్తున్నాడు. డైరెక్టర్ పౌజ్ మీద కాదు, డైరెక్టర్ మొబైల్ మీదే స్టిక్కర్ అయితే వేసి నీట్ గా చేస్తున్నాడు. చాలా బాగుంది చూసారు కదా. ఇక్కడైతే చూడండి గేమ్లు అయితే ఆడుతున్నారు. మనీ 500, 1000, 2000 అయితే బెట్లు అయితే వేస్తున్నారు. అవైతే చాలా మోసం అనమాట గేమ్లో. మేమైతే వీడియో తీసుకుంటే అన్న తీయొద్దు అనేసాడు, వీడియో తీయకండి వీడియో తీయకండి అనేసి మొబైల్ అయితే తీసుకోవడానికి ట్రై చేసాడు. కాకపోతే మా ఊర్లో కదా వాడా కూడా భయపడడానికి మేమైతే మొత్తానికి వీడియో అయితే తీస్తాను. ఆడికి మొబైల్ కూడా ఇవ్వలేదు. అన్న అయితే చూస్తున్నారు కదా, ఒక మొబైల్కి అయితే పవన్ కళ్యాణ్ అన్న ఫోటో అయితే వేస్తున్నాడు. చాలా బాగా వేస్తున్నాడు అండి. రియల్ గా అసలు మొబైల్తో వచ్చినట్టు చేసాడు అసలు. చూడండి మీకు చూపిస్తాను మొత్తం ఫైనల్ వర్క్ అయిపోయిన తర్వాత.
చాలా బాగా వేశాడండి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ది. మనల్ని ఎవరు రాలేదు ఫోటో, మొబైల్తో వచ్చినట్టు వేసాడు. ఎక్సలెంట్ అబ్బా, అసలు ఎక్సలెంట్ వర్క్ అయితే చేశాడు అన్న అయితే. ఇక్కడ చూడండి మన పుష్పరాజ్ ఫొటోస్ అయితే ఉన్నాయి, వేరే లెవెల్ తగ్గేదేలే. ఎక్కడైతే మాటలు మాటలు ఇంకొక అన్న అయితే మనకి టాటా అయితే వేసుకుంటున్నాడు, చూస్తున్నారు కదా గుండె మీద. యాక్చువల్లీ అన్నకైతే ఒక నేమ్ అయితే ఉందంట, ఆ నేమ్ పోవడానికి ఇంకో టాటో అయితే దాని మీద వేసుకుంటున్నాడు బొమ్మ. ఎక్సలెంట్ అబ్బా, చాలా కష్టం, విపరీతం పెయిన్ అయితే వస్తుంది కానీ అన్న అయితే చాలా బాగా భరిస్తున్నాడు అబ్బా, అసలు సూపర్. సో ఫైనల్లీ ఇలా అయితే వచ్చింది టాటో, చాలా బాగా వచ్చింది కదా. ఇక్కడైతే మనకి పాప్కార్న్ అయితే అమ్ముతున్నారు, చూస్తున్నారు కదా. ఇక్కడైతే మనకి చాక్లెట్ తో కేక్ అయితే కట్ చేసి చాక్లెట్ దాని క్రీమ్ అయితే అంటించి అమ్మేస్తున్నాడు, 20 రూపాయలు అట. అది చాలా బాగుంది, టేస్ట్ అయితే మేము చేసాం, చాలా బాగా నచ్చింది, ఎక్సలెంట్ గా ఉంది. చూస్తున్నారు కదా, మేము కూడా తిన్నాం, కొత్తగా ఉందనేసి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత హడావుడి ఉందో. ఇంకా మేమైతే సగం అయితే వచ్చాము, ఇంకా చాలా దూరం అయితే పోవాలి. చాలా పెద్దదండి ఈ జాతర అనేది. ఇప్పటికే నడిచి నడిచి అలిసిపోయాము, ఇంకా ముందుకైతే పోవాలి. ఆ ముందుకు పోతే మనకి ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. చూసారు కదా నా వెనకతలు ఎంతమంది ఉన్నారు జనాలు, అస్సలు వేరే లెవెల్ ఉన్నారు క్రౌడ్ అయితే మాత్రం. ఈ రోజు ఇంకా ఫస్ట్ డే అనమాట, ఇంకా 2 డేస్ ఉంది, మొత్తం 3 రోజులు అయితే చేస్తారు ఈ జాతర. సో ఇక్కడైతే కిల్లికి సంబంధించిన సామాన్లు అయితే మీకు కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. కిల్లి తిందామని మేమైతే ఆగాము. ఇక్కడైతే ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తున్నారు కదా. మేమైతే స్వీట్ కిల్లి తిందామని వచ్చాము. ఇక్కడైతే చూద్దాం మనోడైతే టేస్ట్ అయితే ఎలా ఉంటుందో మనోడి దగ్గర, మనోడి టేస్ట్ అయితే చూద్దాం. చూస్తున్నారు కదా మనోడు కిల్లి అయితే మనకి ఇచ్చాడు. మా అన్న అయితే తింటున్నాడు, చూస్తున్నారు కదా. వాడైతే కిల్లితో పాటు కైనాలో డీలక్స్ కూడా అమ్మేస్తున్నాడు అబ్బా. పార్ట్ 2 వీడియో అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉంటుంది, మిస్ అవ్వకండి.